నమస్తే, welcome to A P S V nine news.
నా పేరు బొంగా సతీష్ కుమార్, మాల మహానాడు జేఏసీ కన్వీనర్ల ఇన్ఛార్జిగా ఈరోజు మీడియా సమావేశంలో కూర్చోవడం జరిగింది. రానున్న సెప్టెంబర్ పదకొండవ తారీఖున ఏదైతే వర్గీకరణ వ్యతిరేకంగా తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చిందో దానికి నిరసనగా దేశ నాయకులు, జాతీయ నాయకులు ఇచ్చినటువంటి పిలుపుకి మేమందరం కట్టుబడి ఈరోజు కాకినాడ జిల్లాలో దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మాలల యొక్క సత్తాని ఏ విధంగా ముందుకు చాటి చెప్పాలనే అంశం మీద రేపు కూడా మేము ఒక కార్యాచరణని జిల్లాలో ఉన్న నాయకులతో చేసి తదుపరిగా పదకొండవ తారీఖుని నిరసన కార్యక్రమ ప్రతిఘటన నిరసన కార్యక్రమాన్ని కాకినాడ కలెక్టరేట్ వద్ద అలాగే అంబేద్కర్ స్టాట్యూ వద్ద కూడా జరపడానికి నిశ్చయించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ జిల్లాలో, కాకినాడ జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి దళితులు ఎవరైతే మాల మాలలో ఉప ఉపకులాలకు సంబంధించినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో నాయకులు ప్రజలను సమీకరించి, గ్రామాల్లో ఉన్న ప్రజల్ని, మండలాల్లో ఉన్న ప్రజలందరినీ సమీకరించి ప్రతి కలెక్టరేట్ వద్ద మన యొక్క నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు కాకినాడ కా మీడియా సమావేశంలో పిలుపునివ్వడం జరుగుతుంది. దీన్ని జయప్రదం ప్రతి ఒక్కరూ జయప్రదం చేయవలసిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.